విశాఖలో స్కూబా డ్రైవర్లు దేశభక్తిని వినూత్నంగా చాటుకున్నారు. మువ్వన్నెల జెండాను సముద్ర గర్భంలో ఆవిష్కరించారు. డెబ్బై తొమ్మిదేళ్ల స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా యాభై అడుగుల లోతు సముద్ర గర్భంలో జాతీయ జెండా నీటిలో రెపరెపలాడింది. మాజీ navy submariner scuba instructor Balaram Naidu నేతృత్వంలో ఎనిమిది మంది సభ్యుల బృందం ఈ ఘనతను సాధించారు. దాదాపు అరగంట పాటు జాతీయ జెండాతో విహరించి సెల్యూట్ చేశారు. అది కూడా జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా సహకారంతో ఇటీవల గుర్తించిన పగడపు దిబ్బల ప్రదేశంలో జాతీయ జెండా ఆవిష్కరణ చేసి దేశభక్తిని చాటుకున్నారు. ఋషికొండ తీరానికి రెండున్నర కిలోమీటర్ల దూరంలో వెళ్లి సముద్రంలో డైవ్ చేసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ స్వాతంత్ర దినోత్సవ వేళ దేశభక్తితో పాటు పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ విడుదల నుంచి సముద్రాన్ని కాపాడాలంటూ పిలుపునిచ్చారు. దాదాపు అరగంట పాటు సముద్రంలోనే జాతీయ జెండాతో ఉన్నారు. ఈ మొత్తం కార్యక్రమానికి దాదాపు రెండు గంటల సమయం పట్టిందని, సముద్రంలో అరగంట పాటు జాతీయ జెండా ప్రదర్శించామని వివరించారు. జాతీయ జెండాను తీసుకువెళ్లడం, సముద్రంలో యాభై అడుగుల లోతులో ఆవిష్కరించడంతో పాటు అక్కడి వరకు స్కూబా డైవింగ్ కిట్లతో వెళ్లి ఈ అద్భుత ఘట్టాన్ని కెమెరాలో షూట్ చేయడం మరో విశేషం.